ఓకే, ఒక సెకండ్ తీయండి సార్.
ప్రియమైన ఎలక్ట్రానిక్ ప్రింట్ మీడియా మిత్రులకు ప్రజాకళా మండలి రాష్ట్ర కమిటీ పక్షాన, అదేవిధంగా అనంతపురం జిల్లా కమిటీ పక్షాన కళాభివందనాలు తెలియజేసుకుంటూ, ఈరోజు దేశంలో రాష్ట్రంలో కొనసాగుతున్నటువంటి పోరాటాలు ఏవైతే ఉన్నాయో, భావజాలపరమైనటువంటి పోరాటాలు, సాంస్కృతిక పోరాటాలు ఏవైతే ఉన్నాయో ఆ పోరాటాలలో బలోపేతం చేస్తూ భూస్వామ్య సామ్రాజ్యవాద విసంస్కృతికి వ్యతిరేకంగా, హిందుత్వ భావజాలాలకు వ్యతిరేకంగా, ఈ దేశంలో మనిషిని మనిషిగా గౌరవించేటువంటి మానవీయ విలువల కోసం సంస్కృతి పేద జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతే ఉందో ఆ దాడికి వ్యతిరేకంగా ప్రజాకళా మండలి ఆవిర్భవించింది. ఆవిర్భవించి ముప్పై ఏళ్ళు గడిచింది. నడుస్తున్న ఈ క్రమంలో అనంతపురం జిల్లాలో కూడా జరుగుతున్నటువంటి అనేక రాయలసీమ వెనుకబాటుతనం అయితేనేమి, రాయలసీమలో జరుగుతున్నటువంటి సాంస్కృతిక దాడి ఏదైతేనేమి, ఇక్కడ ఫ్యాక్షనిస్టులు మాత్రమే ఉంటారు రాయలసీమలో, ఇక్కడ రాళ్ళు మాత్రమే ఉంటాయి రాయలసీమలో, ఇక్కడ హింస మాత్రమే ఉంటుందని ప్రచారం చేస్తున్న మీడియా, సినిమా మీడియా వాళ్ళందరికీ కూడా సవాల్ చేస్తూ రాయలసీమలో రతనాలు పండించిన సీమ, ఈ రాయలసీమ అద్భుతమైనటువంటి సంస్కృతికి పుట్టినిల్లు, ఈ రాయలసీమలో అద్భుతమైన కళలకు స్థానం ఇచ్చినటువంటి సీమ, ఈ సీమను రతనాల సీమగా మళ్ళీ తిరిగి మలుచుకోవడం కోసం, ఇక్కడ ఉన్నటువంటి వెనుకబాటుతనాన్ని పోగొట్టడం కోసం ఇక్కడున్న రాయలసీమ ప్రజలకు నీళ్లు అందించాలని, రాయలసీమ ప్రజలకు ఆత్మాభిమానాన్ని, ఆత్మగౌరవాన్ని అందించాలని, ఇక్కడ రాయలసీమ ప్రజల్ని మనుషులుగా గుర్తించాలని, ముఖ్యంగా ముఖ్యంగా ఇక్కడ ఫ్యాక్షనిస్టులు కాదు, ఇక్కడ మనుషులు ఉన్నారు, ఇక్కడ మానవీయ విలువలు ఉన్నాయి అని చెప్పి గుర్తిస్తూ ఇక్కడ సాంస్కృతిక సమరానికి సిద్ధమవుతున్నటువంటి ప్రజాకళామండలి ఈరోజు అనంతపురం జిల్లాలో కమిటీని ఏర్పాటు చేయడానికి రాష్ట్ర కమిటీ ఒక పనిగా పూనుకొని సిద్ధమై ఉంది. అందులో భాగంగా రాష్ట్ర కమిటీ నూతన కమిటీని కూడా ఈరోజు కార్యకర్తల సమావేశంలో ఎంపిక చేసుకొని ఈ నూతన కమిటీ రాయలసీమ వెనుకబాటుతనానికి వ్యతిరేకంగా, భూస్వామ్య సమాజానికి వ్యతిరేకంగా, సామ్రాజ్యవాద సంస్కృతికి వ్యతిరేకంగా, హిందుత్వ భావజాలానికి వ్యతిరేకంగా, మనిషిని మనిషి గౌరవించేటువంటి విలువల కోసం పనిచేస్తుందని ఆ వైపుగా ఈ కమిటీని కూడా మీడియా మిత్రులు ముందుకు తీసుకెళ్లాలని, ప్రజల్లో ప్రచారానికి తీసుకెళ్లాలని మీరు కూడా మీ బాధ్యతగా తీసుకొని ఈ ప్రజల అభ్యున్నతికి పాటుపడాలని మీ అందరినీ కోరుకుంటూ ఈ కమిటీని ముందుకు తీసుకెళ్లే బాధ్యత కూడా మీరు తీసుకోవాలని, ప్రజల్లోకి వెళ్ళి ఈ కమిటీ ఈ భావజాలాలకు వ్యతిరేకంగా, తప్పుడు భావజాలాలకు వ్యతిరేకంగా, సనాతన ధర్మాల పేరుతోటి, హిందుత్వ భావజాలం పేరుతోటి, మతాల పేరుతోటి, కులాల పేరుతోటి విభజిస్తున్నటువంటి ఈ సంస్కృతిని రూపుమాపి ఒక సమసమాజాన్ని నిర్మించడం కోసం ఇది సాంస్కృతిక పోరాటానికి సిద్ధమవుతుందని మీ అందరికీ మీడియా ముఖంగా తెలియజేస్తా ఉన్నాం.
రిపోర్టర్లకు మా కుటుంబ సభ్యులుగా ప్రజాకళ మండలిని ముందుకు తీసుకోవడానికి ఈ సమాజానికి పరిచయం చేసిన మీడియా మిత్రులకు ప్రజాకళ మండలి తరఫున అభినందిస్తూ, ఈ రాయలసీమలో అనేకమైన గ్రామాల్లో దళితులపైన దాడులు, రామగిరి ఏడుగుర్రాలపల్లిలో దళిత అమ్మాయిని నగ్నంగా పదహా పదహైదు మంది అనబగించి అంత ఇబ్బంది పెడితే ఏ ఒక్క పాలక వర్గాలు కూడా గొంతు తిప్పలేదు. ప్రజాకళ మండలిగా, ప్రజా సంఘాలుగా ఈ అనంతపురం జిల్లాలో మేము కూడా ఆ కార్యక్రమంలో పాల్గొని ప్రజాకళ మండలి ఎప్పుడైనా మీ తీసుకున్న మంచి కార్యక్రమానికి ఎండంట ఉంటామని మేము ఆ రోజు కూడా చెప్పినాము. మరి పట్టణంలో అనంతపురం టౌన్లో వడ్డీ వ్యాపారస్తులు దళిత బిడ్డల్ని అనేకమైన దుర్భాషలాడుతున్న ఈ వడ్డీ వ్యాపారస్తుల్ని రాయలసీమ పేరు చెప్పుకునే ప్రజా నాయకులు, ప్రజా సంఘాలు ఫస్ట్ ఫస్ట్ వాళ్ళపైన కొంత ఈ ప్రజా సంఘాలు సేవ తీసుకుంటే మంచిది. ఒక పక్కన గ్రామీణ రాయలసీమ గ్రామీణ ప్రాంతాల్లో కుల వ్యవస్థ అనేది ఎక్కువ ఉన్నది. దళిత వేదిక అనేది కూడా చాలామంది ప్రజా సంఘాల వాళ్ళు కోరుకుంటే అగ్రకులాలకు సంబంధించిన నాయకులు ఆ దళిత వేదికను కూడా పట్టించుకోలేదు. మరి ప్రజాకళ మండలి ఆ దళిత వేదికల్ని, దళితులపైన జరుగుతున్న దాడుల్ని, దళితులపైన జరుగుతున్న వడ్డీ వ్యాపారస్తుల్ని కట్టేసి నగ్నంగా ఎట్టంటే అట్లా కొడుతున్నారు. ఫేస్బుక్లో వస్తుంది. ముఠా నాయకులు ఆ వడ్డీ వ్యాపారానికి ఎవరైతే తిని బాగా బలుచుకుని తిని వాళ్ళు బతుకుతున్నారు, వాళ్ళు సపోర్ట్ కలుగుతున్నారు. కానీ ఈ రాయలసీమలో చాలా ఘోరంగా నగ్నంగా దళితులపైన దాడులు ఉన్నాయి. ప్రజాకళ మండలి ఎప్పుడు కూడా ఈ సమాజానికి మంచి జరగాలని కోరుకుంటుంది. కానీ మేము ఎలాంటిది కూడా ఆ దళితులపైన దాడులను ఖండించడానికి కూడా మేము ముందుకు వస్తాం. కానీ దళితులపైన జరుగుతున్న ఇబ్బందులు, ఆ గుడులపైన గుడిలేక రానికున్నా కూడా మీకు వడ్డీ వ్యాపారం ఇచ్చేటప్పుడు డబ్బులు ఏ రకంగా అయితే వడ్డీకి ఇస్తారు, మమ్మల్ని గుడిలేకు రానిలేదు. కానీ అక్కడైతే వివక్షత ఉన్నది, ఇక్కడైతే మాకు పెత్తనం ఉన్నది. మరి ఓట్లు అడిగేవాడు వచ్చే నాయకులు దళిత బిడ్డల్లో నావాడు, నా తమ్ముడు, నా చెల్లి అంటారు. కానీ వాళ్ళు గద్దలెక్కుతానే, కానీ మాపైన దాడులు జరుగుతున్నాయి దళిత బిడ్డలపైన. మరి ఈ సమస్యల అన్నిటిపైన కూడా ఈ రాయలసీమలో నీళ్లు వెనకబడతనం ఉన్నది, వెడారిగా మారిపోతున్నది ఈ భూమి, మన పచ్చని పైకి లేకుండా పోతున్నది ఈ రాయలసీమలో. మరి దానికోసం ప్రయత్నం చేయలేదు, దానికోసం సపోర్ట్ చేయలేదు ప్రజా సంఘాలు కొంతమంది. వాటిని కూడా మన రాయలసీమలో ప్రజాకళ మండలి అందరిలో కూడా కలిసిమెలిసి మీ బిడ్డలాగా, మీ తమ్ముళ్ళలాగా ఎప్పుడు ఎన్నంటి ఉంటామని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం.
వీరులకు కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను, కొనసాగిద్దాం అమరవీరుల ఆశయాలను.
జోహార్ జోహార్. కొనసాగిద్దాం, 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 కొనసాగిద్దాం.
పోరాడదాం దళితులపై దాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై దాడులకు వ్యతిరేకంగా, పోరాడదాం మహిళలపై జరుగుతున్న అన్ని హింసలకు వ్యతిరేకంగా, పోరాడదాం రాయలసీమ అభివృద్ధి కోసం, పోరాడదాం రాయలసీమ వెనుకబడతనం పోయేంత వరకు, పోరాడదాం రాయలసీమ వెనుక వెనుకబడతనం పోయేంత వరకు.
పోరాడదాం, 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 పోరాడదాం.
జోహార్ సాంస్కృతిక అమర వీరులకు, వర్ధిల్లాలి ప్రజా కళలు, వర్ధిల్లాలి ప్రజా సాహిత్యం, వర్ధిల్లాలి ప్రజా సాహిత్యం.
జోహార్ జోహార్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.